అందరికీ నమస్కారం. కళాకారులకు గురువులకు శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో అన్నమయ్య కీర్తన ప్రైవేట్ సాంగ్స్ అనుకోవచ్చు, లేదంటే అల్లుడు గారు సినిమాలో పాట ఈ కీర్తన కూడా పెట్టడం జరిగింది. అది ఇది నేను అన్నమయ్య కీర్తనగానే చూస్తున్నాను. సినిమాలో పెట్టినప్పటికీ కూడా అది ఒక్కో స్టైల్లో, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో పాడుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో తీసారు దీన్ని. అయితే మనం ఇది కీర్తన కాబట్టి కీర్తనగానే భావించాలి. అయితే ఈ కీర్తనలో వినటానికే చాలా ఇంపుగా ఆనందం ఇచ్చినప్పటికీ పాడటానికి మాత్రం చాలా కష్టతరంగా ఉంటాయి మిత్రులారా. ఇవి చాలా జాగ్రత్తగా పాడాలి. గమకాలు అయ్యి చాలా లెక్కలుగా ఉంటాయి. అవి ఇచ్చిన పాటకే కీర్తనలకు అందం వస్తుంది. అయితే నేను ఈ పాటకే రాగం వచ్చి హిందోళం. నేను తీసుకునే శృతి 4.5 మన వాడుక భాషలో మాల్కోస్ రాగం అని 4.5 శృతి అని కూడా అంటారు. ఈ 4.5 శృతిలో ఏమేమి వస్తాయి మరి చూద్దరా మరి. సా గా మా ద ని సా. ఆరోహణ అవరోహణ కూడా ఒకటేలాగా ఉంటాయి మిత్రులారా దీనికి. ఇక మొదలు పెడదాం. ముందుగా కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలలో అది చూద్దాం. గమమామ నెలకొన్న గమ గసస కోనేటి సగసనిదని రాయడువాడు సాసమమామ కొండలంత వరములు మగమనిదని వరములు నీ నీ ని సాస నీ ని స సాస గుప్పెడు వాడు గుప్పెడు వాడు. గుప్పెడు అన్నది రెండు స్టైల్లో ఉంటుంది. అది ఒక స్టైలు, అది ఇంకా బోడు రకాలుగా పాడతారు మిత్రులారా, గురువులు. అది మనకి తెలిసి ఉండగా రెండు రకాల స్టైల్లో చెప్తున్నాను మీకు. ఫస్ట్ అంటే సగసని సని దని వాడు అన్నది దని సగసని దమగస వాడు అని రాగంతో వస్తుంది. అది చూద్దాం. దని సగ సని దమ గస కొండ. మళ్ళీ ఫస్ట్ వస్తుంది kondalalo nelakonna మామూలుగా వస్తాయి. తర్వాత కోనేటి రాయుడు వాడు, అది మామూలుగా వస్తుంది. మళ్ళీ కొండలంత వరములు గుప్పెడు వాడు అనేది మళ్ళీ గుప్పెడు అన్నది రెండోసారి వచ్చినప్పుడు గస సని సని ద సని ని ద, ఇది మా వాడు అన్నది మామూలే. మళ్ళీ ఇంకొకసారి చెప్పనా, గస సని సని నిద. తర్వాత kondalalo nelakonna కోనేటి రాయడు వాడు అని మా మీద ల్యాండ్ అవుతుంది. మీకు చెప్పడం మర్చిపోయాను, ముందుకంట kondalalo అని ఎత్తుపడి తీసుకున్నప్పుడు గా మ అని తీసుకుంటారు. రన్నింగ్లో వచ్చేసరికి సా నుంచి తీసుకుంటారు. మీరు గా నుంచి తీసుకున్నా సా నుంచి తీసుకున్నా ఒకే భావన ఉంటుంది మిత్రులారా, అది మీరు గమనించండి. మీ గురువులు ఎలా చెప్తారో అది ఫాలో అయిపోవాలి. ఎలాగంటే ఒకసారి మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడి నుంచి అనమాట అలా తీసుకోవాలన్నమాట. తర్వాత ఇది కోనేటి రాయుడు వాడు అని మా మీద ల్యాండ్ అనేది ఒకసారి చూపిస్తాను. సా స the the గ మ అని తీసుకోవచ్చు. అలా తీసుకున్నా పర్లేదు, అలా తీసుకున్నా పర్లేదు. అదే రన్నింగ్లో మనం ప్లే రిథంలో ప్లే చేసినప్పుడు మాత్రం అని తీసుకుంటే బాగుంటుంది. ఇది ఇలాగా. తర్వాత చరణం. కుమ్మరి దాసుడైన కురువర్తి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. మద దద సని సని దాద కురువర్తి నంబి కురువర్తి సని దమమ నంబి సని దమామ మాదమగా ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. ఇమ్మన్న గామామ అన్న పర్లేదు, గమమామ అన్న పర్లేదు. ఇమ్మన్న ఇమ్మన్న వరములెల్ల మగధ మగ సస మగధ మగ సస మగ ద మ గ స స ఇచ్చినవాడు వాడు వాడు స the the మ స the the మ దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చెక్కురవర్తి దమ్ములు మగమనిదని చేసిన ఎట్టి నీ ని స స స నీ ని స స స నీ ని స స స తొండమాన్ చక్కురవర్తి నిససస తొండమాన్ నిససస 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 చక్కురవర్తి సని గ సని దని సని గస ని దని రమ్మన్న సోటికి వచ్చి రమ్మన్న ఆ స్పీడ్లో వస్తుంది. సోటికి వచ్చి సని గ సని దని నమ్మినవాడు నమ్మిన అని వస్తుంది. వాడు దాని ముందు వచ్చింది కదా, దాన్ని సగ సని సనిదమ గస. ఇది మిత్రులారా, దీని తర్వాత వచ్చే రెండు చరణాలు కూడా సేమ్ ఉంటాయి. సాహిత్యాన్ని కొంచెం అటు ఇటు ఉన్న స్వరాలు వాడుకోవచ్చు, సరిపోతాయి. ఇది మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక పాటలో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.